So మనం ఇక్కడ సందర్శిస్తున్నటువంటి ఈ లీలాస్థలం కృష్ణుడు కాలియ మర్దనం చేసినటువంటి క్షేత్రం ఇది. ఐదు వేల సం ఐదు వేల ఐదు వందల సంవత్సరం నాటి పురాతనమైనటువంటి వృక్షం ఇది. ఇప్పటికి మనం దర్శనం చేసుకుంటున్నాం, చూస్తున్నాగా. హరే కృష్ణ. ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
సో ఇదే వృక్షం మీద శ్రీకృష్ణ భగవానుడు ఈ వృక్షం పైన ఎక్కారు. ఎందుకు ఎక్కారంటే
దూకడానికి ఏమైనా
కాలియా అనేది, కాలియా సర్పం ఈ మొత్తం యమునా నదిని అంతా విషపూరితం చేస్తుంది. యమునాలో ఉన్నటువంటి హరే కృష్ణ హరే కృష్ణ ఓ
तो वहीं खड़े रहो आराम।
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
హరే కృష్ణ.
సో ఇక్కడ యమునా నదిలో ఉన్నటువంటి కాలియా సర్పం కలుషితం చేయడమే కాకుండా ఎంతోమంది బృందావన వాసులకి ప్రాణహాని జరిగేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆవులు దూడలు చనిపోతున్నాయి. సో ఇదంతా ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు విషపూరితం అయిపోతుందని చెప్పేసి అప్పుడు విషయం తెలుసుకుంటే కాలియా అనేటువంటి సర్పం ఇక్కడ వచ్చి యమునా నదిని పొల్యూట్ చేస్తుంది. అప్పుడు ఒకసారి కృష్ణుడి యొక్క స్నేహితులు, కృష్ణుడి యొక్క గ్వాలబాల మిత్రులంతా కూడా ఆడుకుంటూ ఆడుకుంటూ వాళ్ళ బంతి యమునా నదిలో పడగానే వాళ్ళంతా బంతి కోసం అని చెప్పేసి యమునా నదిలో దిగగానే ఆ కాలియా సర్పం ఏం చేస్తుంది, ఆ బంతిని దాచిపెట్టి వీళ్ళందరినీ కూడా పీడిస్తుంది. సో అప్పుడు కృష్ణుడికి ఎప్పుడైతే తెలుస్తుందో ఈ వార్త, ఇదే చెట్టు మీదకి కృష్ణుడి యొక్క పాద చిహ్నాలు ఉన్నాయి ఈ చెట్టు మీద. సో ఇదే చెట్టు మీద కృష్ణుడు ఎక్కి తన నడుముకి ఒక బెల్ట్ లాంటిది టైట్గా బిగించి ఆ చెట్టు హైట్ మించి యమునా నదిలోకి జంప్ చేస్తారు. అదేంటి యమునా కొంచెం దూరంగా ఉందని మనం అనుకోవచ్చు. ఒకప్పుడు యమునా అనేది ఇంత దగ్గరగా ప్రవహించేది, ఇక్కడే ఉండదు యమున. సో ఇక్కడే కృష్ణుడు యమునా నదికి నుంచి చెట్టు నుంచి దూకాడు, కాళియా సంహారం చేశారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఎప్పుడైతే కృష్ణుడు కాళియా మర్దనం చేస్తున్నారో, కాళియా నాగుపైన నృత్యం చేస్తున్నారు, తాండవం చేస్తున్నారు, అప్పుడు కృష్ణుడు చిరుమందహాసంతో ఉంటారు. ఆయన ఆయన అంత విషపూరితమైనటువంటి సర్పం మీద నాట్యం చేస్తూ కూడా ఆయన యొక్క ఆ చిరుమందహాసం కొంచెం కూడా తగ్గదు, చాలా చక్కగా నవ్వుతూ ఉంటారు. కాళియా నృత్య తాండవం చేస్తుంది. అదే భగవంతుడి యొక్క ప్రత్యేకత. అప్పుడు గో గోచరణ చేస్తున్నారు కృష్ణుడు. సో ఇదే కాళియా ఘాట్. అందరూ ప్రణామం చేసుకుంటే ఈ వృక్షానికి ఐదు వేల ఐదు వందల సంవత్సరం నాటి కృష్ణుడి పాదముద్రికలు ఉన్నటువంటి వృక్షం. ఇక్కడ కూడా మనం చూడవచ్చు కృష్ణుడి యొక్క పాదముద్రికలు ఉన్నాయి. Hare Krishna Mataji. This are the lotus feet of Lord Krishna and this is the tree.